సంవత్సరానికి ఒక్కరోజు అందరూ బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మిగతా 364 రోజులు ఎవడు ఎవరిని ముంచుదామా అని ఆలోచిస్తూ ఉంటారు. సరే కానీ కనీసం ఈ ఒక్క రోజున అందరూ బాగుండాలని కోరుకుంటారు. అది కూడా గొప్ప సంగతే మరి. ఈ ఊరు రైల్వే స్టేషన్లో గడియారం మాత్రం కరెక్ట్గా తిరుగుతుంది. రైలు తిరగదే, 4ంటికి ట్రైను. ఏ గర్ల్ ఫ్రెండ్ అయినా ఉండుంటే ఈ గ్యాప్లో ఎంత తక్కువ కిసి కొట్టేవాడిని. అట్లాంటి వాడికి అమెరికాలో పుట్టాలన్నా దరిద్ర రేఖ కింద ఉన్న దేశంలో తిండికే నోచుకోలేని వాడికి కిస్సోటి. ఇవాళ రైల్లోనైనా మంచి గర్ల్ ఫ్రెండ్ని సెటప్ చేయాలి. అప్పటిదాకా వీటితో ఫ్రెండ్షిప్ చేసుకున్నామంటే బయలుదేరే వరకు కాలక్షేపం చేయొచ్చు. Happy new year. Hello, English రాదా? ఎర్రతోలు, హిందీ వాడు అనుకుంటా. నయా సాల్ కా ముబారక్ హై. ఏంటది, హిందీ కూడా రాదా? ఉంగళికి పుత్తాండ నల్వాల్తగలు. ఇదేంట్రా తమిళ కూడా కదా? ఏ స్టేటో తెలుస్తావట్లేదే, ఎలా తెలుస్తుంది? ఈ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం వల్ల ఎవరిదే స్టేటో తెలుసుకోలేకపోతున్నాం. అన్నాయ్ తమ్ముడు శుభాకాంక్షలైనా. ఏం కర్మరా ఇది, సైలెంట్ గా కూడా స్టేట్ ఉందా? ఎవడన్నా చంపి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడేమో. ట్రంకు పెట్టోటి టెర్రరిస్ట్ అయి ఉంటాడా? తమ్ముడు నేను ఏమన్నానో ఏడుస్తున్నాడు? న్యూ ఇయర్ కదా హ్యాపీగా ఉండవయ్యా అన్నాను. ఆస్ట్రేలియాకి అపార్థం చేసుకున్నాడా? Brother, where are you?
Andhra Pradesh.
ఆంధ్రదేశమా? అరే మనోడు, ఏమయ్యా న్యూ ఇయర్ రోజు లోకం అంతా సంతోషంగా ఉంది, వయసుడు ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. చిన్న కుర్రాడివి నువ్వేమిటయ్యా ఏడుస్తూ కూర్చున్నావు? టికెట్ డబ్బులు లేవా? ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాలేదా? ప్రాబ్లం ఏమిటో చెప్పయ్యా, నేను తీరుస్తాను.
అది తీర్చడం మీ వల్ల కాదు. Anyway thank you.
తమ్ముడు, ఎవరైనా ఆనందాన్ని ఎందుకు పంచుకుంటారో తెలుసా? అందులో చిన్న స్వార్థం ఉంది. ఆనందాన్ని ఇంకోటితో పంచుకుంటే అది రెట్టింపు అవుతుంది. నీ దగ్గర పంచడానికి ఆనందం ఏమీ లేదన్న సంగతి తెలుస్తూనే ఉంది. నీ ఆవేదనైనా నాకు పంచవయ్యా, సగమైనా తగ్గుతుంది. మనసుకు భారం ఉండకూడదు బాబు, నాకు చెప్పి తగ్గించుకో ప్లీజ్. తమ్ముడు చెప్పవయ్యా.
నేను పుట్టింది ఒక చిన్న గ్రామంలో, అది కూడా ఒక నిరుపేద కుటుంబంలో. I think May 1996 నా కాలేజ్ ఇంటర్వ్యూ కోసం మొట్టమొదటిసారిగా నేను ముంబైకి వచ్చాను. ఇదే స్టేషన్కి వచ్చి దిగాను. ఆ రోజు నా జీవితంలో నేను ఎన్నటికీ మర్చిపోలేని రోజు.
నాకంటూ చెప్పుకోవడానికి ముంబైలో చుట్టాలు స్నేహితులు ఎవరూ లేరు.
మనుషుల వరకే పరిమితమైన జాతి, మతం, కులం, భాష, పేద గొప్ప అన్న భేదం ఈ ముంబై మట్టికి లేదు. నిలువ నీడలేని లక్ష్య సాధకులైన యువకులకు ఈ అరబిక్ సముద్ర తీరపు సిమెంట్ బెంచీలే సింహాసనాలు. ఈ ముంబై సింహాసనం ఈ పేద విద్యార్థికి కొంచెం చోటిచ్చింది.
చదువు ఒక్కటే నా లక్ష్యం. ఇండియాలోనే మేనేజ్మెంట్ స్టడీస్కి నెంబర్ 1 కాలేజ్ రామచంద్ర. ఎలాగైనా ఇక్కడే ఎంబీఏ చేయాలన్నదే నా ఆశ. లక్షాధికారులు కోటీశ్వర్లు చదివే ఈ కాలేజీలో నాలాంటి పేదవాడికి కూడా సీటు దొరుకుతుందనే నమ్మకంతో నేను ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాను.
Morning.
Morning sir.
Morning. మీరు ఇచ్చిన సెషన్స్ అన్ని మనసులో పెట్టుకుని నేను ఒక లిస్టు ప్రిపేర్ చేశాను. I'm sure they are the best students. ఖచ్చితంగా వీళ్ళంతా ఉత్తమ విద్యార్థులు అవుతారన్న నమ్మకం. Please go through it. Number 1 Suresh Balaji, number 2 Akbar Ali, number 3 Ram Gopal Rao.
Almost we have come to the end of the list and the 40 student is.
Hello, just moment sir. Excuse me sir, education minister.
Hello, good morning sir.
Mister Ramachandra, నా సిస్టర్ సన్ మీ కాలేజీలో ఎంబీఏ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాశాడు. వాడి పేరు Rahul. Please note down his application number 486. చదివితే మీ కాలేజీలోనే చదువుతానని ఒంటికాల మీద నిల్చున్నాడు. So I'm sure you will do the needful in the matter. Allot him a seat.
I will try to do the needful sir. The 40th student is Mister Raja.
ఈ మేనేజ్మెంట్ స్టడీస్ చేసే వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అది నీకు కొంచెం కూడా లేదు. 25 లక్షలు కుమ్మరిచ్చిన సీటు దొరకని ఈ కాలేజీలో ఒక ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్వి నీకు సీట్ ఇచ్చారంటే అది ఆయన తప్పు. ఏం చూస్తున్నావు? ఇది నీ అర్హతకి ఇచ్చిన సీట్ అనుకుంటున్నావా? నో, ఇది మిస్టర్ రామచంద్ర, ఈ కాలేజీ ఫౌండర్ పెట్టిన భిక్ష. సెలక్షన్ కమిటీలో నేను ఉన్నాను. చివరికి ఒకే ఒక్క సీటు మిగిలింది. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఫోన్ చేసి తన చుట్టాల అబ్బాయికి ఆ సీట్ ఇమ్మన్నాడు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఫోన్ చేసినప్పటికీ ఆయన మాట లెక్క పెట్టకుండా లక్ష్యంతో వచ్చిన ఒక పేద విద్యార్థిని ఎంకరేజ్ చేయడం కోసం ఆ సీట్ నీకు ఇచ్చారు. ఆ మర్యాద కూడా కాపాడుకోవడం నీకు తెలియలేదు. Non sense.
నా తెలివితేటల వల్లే నాకు సీట్ వచ్చిందనుకునేవాణ్ణి. ప్రొఫెసర్ చెప్పిన తర్వాతే నాకు నిజం తెలిసింది. కాలేజీలో సీట్ ఇవ్వడం మాత్రమే కాకుండా హాస్టల్లో ఉండటానికి చోటిచ్చి, అన్నం పెట్టి ఆకలి తీర్చి తండ్రి కన్నా ఎక్కువగా నన్ను ఆదరించారు.
Really is a great man. వారిని కలవడం నిజంగా నీ అదృష్టం. అంత పేద కుటుంబం నుంచి వచ్చి ఇంత పెద్ద కాలేజీలో సీట్ సంపాదించి ఏ లక్ష్యం కోసమైతే ఊరి నుంచి వచ్చావో ఆ లక్ష్యాన్ని మర్చిపోవడం ఏమిటి? ఏది మర్చిపోయినా మర్చిపోవచ్చు, ఒక స్టూడెంట్ పరీక్షని మర్చిపోవచ్చా? ఎంత పెద్ద మనిషి. నువ్వు బాగా చదివి పాస్ అవుతావన్న నమ్మకంతోనే కదా నీకు సీట్ ఇచ్చాడు.
అది తప్పని నేను తెలుసుకున్నాను. వారికి నా మీదున్న నమ్మకం కాపాడడం కోసం నేనేం చేయడానికైనా సిద్ధమయ్యాను. కానీ నేను పుస్తకం తెరిస్తే అందులో తన మొహమే కనపడేది. నా కాలేజీకి వెళ్లాలన్న ఇంట్రెస్ట్ కన్నా తన్ని చూడ్డానికి వెళ్లాలన్న ఇంట్రెస్టే ఎక్కువగా ఉండేది.
ప్రేమలో పడి నా లక్ష్యానికి దూరం అవుతానేమోనని భయమేసింది. చైర్మన్ గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడడం కోసం నా ప్రేమకు స్వస్తి చెప్పాలనుకున్నాను. చేసిన తప్పుకు వారిని క్షమాపణ అడగాలని వెళ్ళాను.
ఏమిటి నువ్వనేది? ప్రేమ వల్ల లక్ష్యం దూరం అవుతుందా? ఫులిష్నెస్. ప్రేమ వల్ల లక్ష్యం నెరవేరుతుంది. ప్రేమ వల్ల కొందరు జీవితాలు చెదిరిపోయి ఉండొచ్చు, కానీ అదే ప్రేమ ఎంతో మంది జీవితాలకు పునాదయింది. సి, ప్రేమ ఒక గ్రేట్ ఎనర్జీ. సవ్యంగా ఉపయోగిస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. ఒక ఎగ్జామ్ మిస్ అయినందుకే ప్రేమను మర్చిపోతానంటున్నావు? ప్రేమనంత తేలిగ్గా మర్చిపోలేము. అలా మర్చిపోతే అది నిజమైన ప్రేమ కాదు.
నో సార్, నేను తన్ని నిజంగానే ప్రేమిస్తున్నాను.
నువ్వు తన్ని ప్రేమించింది నిజమైతే అది నీ చదువుకి, లక్ష్యానికి సహకరిస్తుంది. Come on, go ahead.